రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల నేపథ్యంలో ముందస్తు చర్యలపై దిశానిర్దేశం. మంగళవారం సాయంత్రం హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో అన్ని జిల్లా కలెక్టర్లు, ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్. భారీ వర్షాల పరిస్థితిపై తదితర అంశాలపై డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సెక్రటేరియట్ నుంచి మంత్రులు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, డీజీపీ జితేందర్ ఉన్నతాధికారులతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ అన్ని జిల్లాల కలెక్టర్లతో నిర్వహించారు. నాగర్ కర్నూల్ సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుండి అదనపు కలెక్టర్ అమరేందర్, దేవసహాయం సంబంధిత శాఖ అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ పాల్గొన్నారు.
ఒంటి గంటకు ఏవైతే జారీ చేశారో దాని ప్రకారం వచ్చే మూడు రోజుల్లో రాష్ట్రంలో వాతావరణం ఎలా ఉండబోతుందని చెప్పి వారు స్పష్టంగా తెలియజేశారు. దాని ప్రకారం వచ్చి అంటే రేపు రేపు పొద్దున ఎనిమిదిన్నర నుంచి ఎల్లుండి పొద్దున ఎనిమిదిన్నర
మీ వైపు నుంచి ఏమైనా సూచనలు, అధికారుల కలెక్టర్లకు ఏమైనా ఆదేశాలు?
ఇప్పుడు వరకు అయితే దక్షిణ తెలంగాణలో ఇంకా చెరువులు నిండలేదు సార్. కృష్ణా నీళ్ళు వచ్చినాయి.
సంపూర్ణంగా దీంతో అలర్ట్ గా ఉండాలని చెప్పి ఏవైతే ఈ శాఖలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఆ రెవెన్యూ శాఖ కావచ్చు, పోలీస్ శాఖ కావచ్చు, ఎందుకోసం చెప్పి డిజాస్టర్ మేనేజ్మెంట్ అంతా కూడా రెవెన్యూ శాఖ వారు చూస్తున్నారు. పోలీస్.